ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్, నంద్యాల టీడీపీ నాయకులు తాతిరెడ్డి తులసిరెడ్డి పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో ఫ్రెండ్స్ ఫర్ సొసైటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం తులసిరెడ్డి మాట్లాడుతూ, నా పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు చేపట్టడం చాలా సంతోషకరంగా ఉందని, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వాళ్లకు సేవలు చేయడంలో ముందు ఉంటానని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఫ్రెండ్స్ ఫర్ సేవా కార్యక్రమం ద్వారా మా మిత్రులందరూ కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు చాలా మంచి కార్యక్రమము. ఈ ఫ్రెండ్స్ ఫర్ సేవ అనే కార్యక్రమానికి అందరి సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఈ సంస్థకు నా సహకారం కూడా ఉంటుంది. తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలను ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ప్రముఖ న్యాయవాది మరియు ఆంధ్రప్రదేశ్ మార్క్ఫెడ్ డైరెక్టర్ శ్రీ తాతిరెడ్డి తులసిరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా నంద్యాల ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి యందు రోగుల యొక్క సహాయకులకు అన్నప్రసాదం కార్యక్రమం చేయడం జరిగినది. సహకరిస్తున్న దాతలు ఈరోజు శ్రీనివాస్ గారు, జానకిరామ్ గారు ఈరోజు ఈ యొక్క అన్నప్రసాదం కార్యక్రమాన్ని సహకరించడం జరిగింది. వారికి నంద్యాల సేవా ప్రగతి లయన్స్ క్లబ్ తరపున హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు వారికి, వారి కుటుంబ సభ్యులకి ఎలవేళలా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నానండి. వారు ఈ కార్యక్రమంలో పాల్గొని తిరిగి వెళ్తూ వెళ్తూ తప్పకుండా ఈ కార్యక్రమానికి నా సహాయ సహకారాలు ఎలవేళలా ఉంటాయి. చాలా మంచి కార్యక్రమం. ఎంతో ఆకలితో బాధతో ఉన్న వారికి ఈ కార్యక్రమం చేపట్టడం, గత 8 సంవత్సరాల నుంచి చేయడం అనేది వాళ్ళ దృష్టికి వచ్చి వాళ్ళు ఈ మాట చెప్పడం చాలా సంతోషకరం. క్లబ్ తరపున కూడా వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.